ऐ गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोदिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि।
బియ్యంలో వచ్చిన వడ్లు మెడ్లను.
అంటే వడ్లు వేరు, బియ్యం వేరునా? వడ్ల కూసిన బిడ్డలే బియ్యం. అందుకనే పని ఏమిటో కిలో బియ్యం వారం రోజులు కూడా రావట్లేదు అనుకుంటున్నాను. ఇదే విషయం.
అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పౌర్ణమి నిన్న అయిపోయింది కదా, నిన్న వీడియో పెట్టడం కుదరలేదు. కాబట్టి ఈరోజు మీ పార్ట్నర్స్ పౌర్ణమి తర్వాత ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు వీడియో చేయబోతున్నాను. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని త్రీ టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈ పౌర్ణమి తర్వాత ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవాని మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ చాలా కార్డ్స్ పడ్డాయి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈ పౌర్ణమి తర్వాత ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈ పౌర్ణమి తర్వాత ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈ పౌర్ణమి తర్వాత ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈ పౌర్ణమి తర్వాత వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఓకే, వీళ్ళని వీళ్ళు అద్దంలో చూసుకుంటున్నారు. అంటే మీకు ఏదైతే మోసం జరిగిందో వీళ్ళ లైఫ్లో కూడా అదే మోసం జరుగుతున్నట్టుగా వీళ్ళకి అనిపిస్తుంది. మీకు ఏదైతే మోసం చేశారో వీళ్ళు, వీళ్ళ లైఫ్ కూడా అలాగే వీళ్ళు అన్ని విషయాల్లో మోసపోతున్నట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది, ఓకేనా?
ఓకే, చెప్పానా మోసం. మీకు చేసిన మోసానికే వాళ్ళకి మోసం అనేది జరుగుతుంది అన్న ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. ఓకే, ఇక్కడ వీళ్ళని వీళ్ళు అద్దంలో చూసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళ వైపు అన్ని అంటే దారులు అనేవి మూసిపోయినట్టుగా అనిపిస్తుంది. అంటే గతంలో మీ వైపుగా మోసం చేసే టైంలో ఈ పర్సన్ ఏంటంటే మీ వైపు స్టెప్ తీసుకోవటానికి నాకు ఎలాంటి దారి లేదు, ఎలాంటి హోప్స్ లేవు, మీ వైపుగా స్టెప్ తీసుకోవాలంటే నేను ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ వీళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ కానివ్వండి, లేదా ఫ్యామిలీ మెంబర్స్నైనా కానివ్వండి, వాళ్ళని ఒప్పించాలి. వాళ్ళని ఒప్పించి మాత్రమే మీ లైఫ్లో నేను స్ట్రాంగ్గా నిలబడాలి, లేకపోతే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి, అది నేను చేయలేను, ఆ ధైర్యం నేను చేయలేను, ఇది మోసం అవుతుంది, ఓకే ఆ విషయం నాకు తెలుసు, ఇది మోసం అవుతుంది, కానీ ఆ టైంలో నా ఆ వైపుగా సమస్య అనేది చాలా పెద్దగా అనిపించింది. దానివల్ల నా చేతులు అనేవి అన్ని వైపులా దారులు మూసేసినట్టుగా, అన్ని వైపులా సమస్యలు ఉన్నట్టుగా, అండ్ నా చేతులు కట్టేసినట్టుగా అనిపించింది ఈ రిలేషన్షిప్ పట్ల స్టెప్ తీసుకోవటానికి. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ బాధతోనే ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేసారు. ఓకే, మీకు చేసిన మోసానికి అట్ ప్రెసెంట్ మూమెంట్లో వీళ్ళ లైఫ్లో మోసం అనేది జరుగుతుంది. థర్డ్ పర్సన్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, బయట సొసైటీ పరంగా కానివ్వండి, వీళ్ళ చుట్టుపక్కల ఎవరైతే వీళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారో వీళ్ళని మోసం చేయటం జరుగుతుంది. దాని గురించి ఆలోచిస్తున్నారనమాట. నేను గతంలో ఈ రిలేషన్షిప్ పట్ల మిమ్మల్ని మోసం చేయకుండా ఒక స్టెప్ తీసుకుని ఉంటే, ఏదైతే అది అయింది, బ్లైండ్గా ఏదో ఒక స్టెప్ తీసుకొని ఉంటే బాగుండేది, ఈరోజు ఇలాంటి పరిస్థితి నాకు వచ్చేది కాదు అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి ఈ పర్సన్కి. అండ్ చెప్పాను కదా, గతంలో అయితే ఈ రిలేషన్షిప్ పట్ల బాధతోనే తను వాకవే చేశారు. తనకి ఇష్టం లేకపోయినా సరే కావాలని దూరం పెట్టడం, కావాలని ఈ రిలేషన్షిప్ పట్ల వాకవే చేయటం, కావాలని ఇగ్నోర్ చేయటం, దానివల్ల వీళ్ళు చాలా అంటే చాలా పెయిన్ అనుభవించారు. ఇప్పుడు అట్ ప్రెసెంట్ మూమెంట్లో కూడా చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. వీళ్ళకి హార్ట్ అనేది చాలా పెయిన్గా ఉందన్నమాట. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో చాలా ఎక్కువగా కనిపిస్తున్నారు. అండ్ మీ వైపుగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఈ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. అండ్ గతంలో కూడా ఇలాగే ఆలోచించి స్టెప్ తీసుకోలేకపోయాను, ఇప్పుడు స్ట్రాంగ్గా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి ఈ రిలేషన్షిప్ పట్ల. మీరు కూడా ఈ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారన్న విషయం వీళ్ళకి తెలుస్తుందన్నమాట. రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారు, మీరు కూడా ఈ రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు అని వాళ్ళకి అర్థమవుతుంది. కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది, కొంతమంది మాత్రం మూవ్ ఆన్ అయిపోయారు. కాబట్టి ఈ రిలేషన్షిప్ గురించి మీరు ఆలోచించట్లేదు అని కొంతమంది అనుకుంటున్నారు, కొంతమంది మాత్రం ఈ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మీరు మూవ్ ఆన్ అయిపోలేదు, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు అన్న ఆలోచనలు వస్తున్నాయి ఈ పర్సన్కి. అండ్ వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారనమాట, ఏదో ఒక దారి దొరుకుతుందేమో ఈ రిలేషన్షిప్ పట్ల అన్న అన్నట్లుగా వెయిట్ చేస్తున్నారు. ఏదో ఒకటి దారి దొరుకుతుందేమో, ఏదో ఒక దారి దొరకకపోతుందా అన్న ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. కానీ అటు ఇటు జగిలవుతున్నారనమాట, ఎటు తేల్చుకోలేకపోతున్నారు రిలేషన్షిప్ పట్ల. అండ్ ఇక్కడ వీళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయి ఉండొచ్చు. మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అనిపించినా సరే మీ జ్ఞాపకాలు మీతో హ్యాపీగా ఉన్నప్పుడు, వాళ్ళ లైఫ్లో మీరు ఇద్దరు హ్యాపీగా ఉన్నప్పుడు అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. ఒంటరిగా కూర్చొని గుర్తు చేసుకుంటూ ఉంటున్నారు. లోన్లీ ఫీలింగ్ కూడా ఉంది వీళ్ళకి. ఓకే, రిలేషన్షిప్ పట్ల లోన్లీ ఫీలింగ్ కూడా ఉంది. ఈ జ్ఞాపకాలు అనేవి గుర్తు చేసుకుంటూ లోన్లీగా ఒంటరిగా ఉండటం, ఎక్కువగా ఫ్రెండ్స్తో కానీ కలవలేకపోవటం, ఫ్యామిలీతో ఉండలేకపోవటం అలాంటివి జరుగుతున్నాయి వీళ్ళ లైఫ్లో. అండ్ మీరు కూడా గతంలో ఈ రిలేషన్షిప్ పట్ల చాలా టైం వరకు వీళ్ళని నిలబెట్టుకోవటానికి ప్రయత్నం చేశారు. వాళ్ళు ఎంత బాధ పెట్టినా సరే, వాళ్ళు ఎంత ఇగ్నోర్ చేసినా సరే, వాళ్ళు ఎంత దూరం పెట్టినా సరే, కాల్ కానీ మెసేజ్ కానీ రిప్లై ఇవ్వకపోయినా సరే, మీరు మాట్లా వాళ్ళు మాట్లాడకపోయినా సరే, మీరు వాళ్ళ వైపుగా అయితే అయింది నా వాళ్ళే కదా అన్నట్లుగా మీరు కూడా వాళ్ళని వాళ్ళ వైపుగా మెసేజ్ చేయడం, కాల్ చేయడం, మాట్లాడటం అలాంటివి చేసేవారు అనమాట. వాళ్ళ తప్పున్నా సరే మీరు మాత్రం వాళ్ళని వాళ్ళ వైపుగానే ఎక్కువగా కాల్స్ మెసేజ్ చేసి మాట్లాడటం, మీరే సారీ చెప్పడం అలాంటివి చేశారు. అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు ఈ పర్సన్. నా తప్పున్నా సరే మీరే కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మాట్లాడటం, నా తప్పున్నా సరే మీరే వాళ్ళని బుజ్జగించటం అలాంటివి చేశారు అన్న విషయాలు వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. మీరు డెడికేటెడ్ పర్సన్. ఈ రిలేషన్షిప్ ఒకవేళ వాళ్ళు మీ రిలేషన్షిప్లోకి వస్తే ఫస్ట్ మీరు మాత్రం డెడికేటెడ్గానే ఉంటారు అన్న విషయం ఆలోచిస్తున్నారు. రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. చెప్పాను కదా, ఎటు తేల్చుకోలేక రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు ఈ పర్సన్. అండ్ మైండ్ అంతా అలజడిగా ఉండటం, డిస్టర్బ్గా ఉండటం, ఎటు తేల్చుకోలేకపోవటం,
అది తీసుకెళ్ళి.
మైండ్ అంతా అలజడిగా ఉండటం, డిస్టర్బ్గా ఉండటం, ఎటు తేల్చుకోలేకపోవటం, వీళ్ళకి కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా ఉంది. అండ్ డిప్రెషన్ లాంటి ఫీలింగ్స్ కూడా వస్తున్నాయి. హెడేక్ ఎక్కువగా రావటం, నైట్ టైం ఎక్కువగా బాధపడటం, అండ్ మానసికంగా శారీరకంగా కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉండటం, హెల్త్ పరంగా కూడా డ్యామేజ్ అయినట్టుగా అనిపిస్తుంది వీళ్ళకి. హెల్త్ కూడా ప్రాబ్లమ్స్ అనేవి, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి వీళ్ళకి. దాని గురించి ఆలోచిస్తున్నారు వీళ్ళు. అండ్ వీళ్ళు డే ఒకవేళ వీళ్ళకి సిగరెట్స్ కానివ్వండి లేదా డ్రింకింగ్ అలవాట్స్ ఉంటే వాటి వైపుగా ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారనమాట. మీ జ్ఞాపకాలను కానివ్వండి, ఈ రిలేషన్షిప్ పట్ల ఏదో ఒక దారి గురించి కానివ్వండి, లేదా మీ మీకు చేసిన మోసానికి కానివ్వండి, రిగ్రెట్ ఫీలింగ్ ఉంది కదా, దాన్ని భరించటానికి వీళ్ళు వాటి వైపు ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నారనమాట. అంటే ఎక్కువగా డ్రింక్ చేయటం, ఎక్కువగా సిగరెట్ స్మోకింగ్ వాటి నుంచి రిలీఫ్ అవ్వటానికి ట్రై చేస్తున్నారు. కానీ వాళ్ళ వల్ల కావట్లేదు. ఎంత ట్రై చేసినా సరే మర్చిపోలేకపోతున్నారు. బాధననేది దిగమింగుకుంటున్నారు. బయటికి చెప్పుకోలేక, లోపల దాచుకోలేక మానసికంగా శారీరకంగా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి వీళ్ళ లైఫ్లో. ఓకేనా? అండ్ గతంలో ఆప్షన్స్ ఉన్నా సరే మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. గతంలో కూడా ఆప్షన్స్ ఉన్నాయి ఈ పర్సన్కి, కానీ ఆ ఆప్షన్స్ వైపు వెళ్ళిపోయారనమాట. ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, థర్డ్ పర్సన్ వైపు కానివ్వండి, వాళ్ళు వాళ్ళని చూస్ చేసుకొని మిమ్మల్ని వదిలేసి వీళ్ళు థర్డ్ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ వైపుగా వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు ఈ ఆప్షన్స్ ఉన్నా సరే మీరే కావాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. మీ వైపుగా ఒక స్టెప్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. చెప్పాను కదా, చాలా అంటే చాలా గుర్తొస్తున్నారు మీరు, చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. తను ఎంత బిజీగా ఉన్నా సరే, తను తను బిజీలో ఉన్నా, తన పని తను చేసుకుంటున్నా సరే మీ గురించి ఎక్కువగా ఫీలింగ్స్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో గొడవలు కానివ్వండి, ఏదైతే జరిగాయో ఇద్దరి మధ్యన బ్రేకప్ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, దాని గురించి అన్నీ తలుచుకుంటూ రిగ్రెట్ ఫీలింగ్ ఒకటి, పెయిన్ ఒకటి, వాటన్నిటిని తలుచుకుంటున్నారు ఈ పర్సన్. మీకు చేసిన మోసానికి నా లైఫ్లో పెద్ద మోసం జరిగింది అండ్ మోసం జరగబోయేలా ఉంది అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి ఈ పర్సన్కి. దానివల్ల ఈ పర్సన్ ఏంటంటే ఈ సిగరెట్స్ కానివ్వండి, ఈ మందుకు కానివ్వండి, వాటి వైపుగా ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నారనమాట. తను బిజీగా ఉన్నా సరే ఇవన్నీ గుర్తు చేసుకొని వాటికి ఎడిక్ట్ అయిపోయి కొంచెం ప్రశాంతంగా ఉందాము అన్న ఆలోచనలు వస్తున్నాయి. కానీ అవి ఏవి ఈ పర్సన్కి తన బాధని తగ్గించట్లేదు. బయటికి చెప్పుకుంటే ఒక ప్రాబ్లం, చెప్పుకోకపోతే మానసిక బాధ, ఎటు తేల్చుకోలేక చాలా అంటే చాలా నలిగిపోతున్నారు ఈ పర్సన్. ఓకే, చాలా బాధపడుతున్నారు అండ్ చాలా నలిగిపోతున్నారు. గతంలో ఈ రిలేషన్షిప్ పట్ల మోసం అనేది చేశాను, రిలేషన్షిప్ పట్ల చాలా అంటే చాలా ఎక్కువగానే మోసం జరిగి మోసం చేశాను మీకు, దానివల్ల నాకు సేమ్ కార్డ్, దానివల్ల నాకు మోసం కూడా జరిగింది, నా లైఫ్లో మోసం జరుగుతుంది. ఓకే, థర్డ్ పర్సన్ నుంచి కానివ్వండి, లేదా ఫ్యామిలీ మెంబర్స్ నుంచి, లేదా బయట సొసైటీ పరంగా, లేదా ఫ్రెండ్స్లో కానివ్వండి, వీళ్ళని మోసం చేసే వ్యక్తులు వీళ్ళ చుట్టూతానే ఉన్నారు.
ఓకే, రిలేషన్షిప్ అనేది మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అనిపిస్తుంది వీళ్ళకి. ఓకే, చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు ఈ పర్సన్. మీ వైపుగా రావాలి అనిపిస్తుంది, మీ ఒక ఒక ఛాన్స్ ఇవ్వాలి అని అనిపిస్తుంది. చెప్పాను కదా, చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. రాత్రులు నిద్ర పట్టట్లేదు, ఎక్కువగా పెయిన్ వస్తుంది, దానివల్ల రాత్రులు నిద్ర పట్టట్లేదు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ లాంటిది వస్తుంది. మీ అంత మంచి పర్సన్ కానివ్వండి, మీ అంత కేరింగ్ పర్సన్ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఎవరూ లేరు లేరు అన్నట్లుగా వాళ్ళకి అనిపిస్తుంది. దానివల్ల ఎక్కువగా ఇంకా ఎక్కువగా పెయిన్ అనేది, నేను ఇలాంటి పర్సన్ని నేను మోసం చేశాను, దానివల్లే నాకు ఈరోజు నా లైఫ్లో మోసం అనేది జరిగింది, నేను చేసిన మోసానికే నాకు నా లైఫ్లో మోసం అనేది జరిగింది అన్న ఫీలింగ్స్ కూడా వీళ్ళకి, వన్ మినిట్ అన్న ఫీలింగ్స్ కూడా వీళ్ళకి వస్తున్నాయి అన్నమాట. ఓకే, కార్డ్స్ కింద పడ్డాయి అందుకని ఇంకా చూపించండి. మీకు చేసిన మోసానికే వాళ్ళ లైఫ్లో మోసం అనేది జరుగుతుంది ప్రజెంట్ మూమెంట్లో. దానివల్ల ఇంకా ఎక్కువగా పెయిన్ అనుభవిస్తున్నారనమాట. దానివల్ల రిగ్రెట్ ఫీలింగ్ ఒకటి, మీకు చేసి ఇలా మోసం చేసి ఉండకూడదు. కొంతమందికి ఏమో రిలేషన్షిప్ పట్ల వాకవే చేసేసారు, అంటే చెప్పా చేయకుండా వాకవే చేశారు, వదిలేసేసారనమాట మిమ్మల్ని. దాని గురించి కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ మీతో మళ్ళీ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేసి మీతో మళ్ళీ ఎక్కడికన్నా వెకేషన్స్ కానివ్వండి, లేదా మీతో సంతోషంగా ఉండాలి లైఫ్లో అన్న ఆలోచనలు వస్తున్నాయి ఈ పర్సన్కి. అండ్ మీరు కూడా మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నట్లు, కొంతమంది మాత్రమే హ్యాపీగా ఉన్నట్లు అనిపిస్తుంది. రిలేషన్షిప్ అనేది పూర్తిగా బ్రేక్ అయిపోయింది, నా చేతుల్లో ఏమీ లేదేమో అన్న ఆలోచన కూడా వస్తున్నాయి ఈ పర్సన్కి. ఓకేనా? చెప్పానా? మీరు కూడా మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోయినట్లుగానే అనిపిస్తుంది వాళ్ళకి. మీరు ఒక క్వీన్ లాగా, ఒక కింగ్ లాగా కనిపిస్తూ ఉంటారు వాళ్ళకి. అంటే మీరు అందరికీ సహాయం చేయటం, మీ వైపు నుంచి ఎవరికి మీ వైపు మనీ తక్కువగా ఉన్నా సరే వాళ్ళకి అందించటం, ఎంత సహాయం చేయగలరో అంత సహాయం చేయటం మీ చుట్టుపక్కల వాళ్ళకి, అలాంటి మంచి పర్సన్ అనమాట మీరు. దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మీతో చాలా సంతోషంగా ఉండాలి రిలేషన్షిప్ పట్ల. అండ్ గతంలో ఉన్నట్లు మళ్ళీ రిలేషన్షిప్ రీస్టార్ట్ అయ్యి మళ్ళీ మేమిద్దరము హ్యాపీగా ఉండాలి అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి ఈ పర్సన్కి.
మీరు చాలా అంటే చాలా మంచి పర్సన్. మీరు చాలా కేరింగ్ పర్సన్ కూడా. ఓకే, ఒక అమ్మలాగా ఒక నాన్నలాగా చూసుకుంటారు ఈ పర్సన్. అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ పట్ల, రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఈ పర్సన్ మీ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు, ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు చాలా బాగా చూసుకున్నారు, తనని చాలా బాగా కేర్ తీసుకున్నారు. అండ్ అంటే ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు, ఇది రాంగ్ అవుతుంది, ఇది రైట్ అవుతుంది అని తనని ముందుకు తీసుకువెళ్తూ ఉండేవాళ్ళు. తనకి ఏది మంచిది ఏది మంచిది కాదు అనేది మీరు చెప్తూ ఉండేవారనమాట. తన తల్లి తనని తల్లిలాగా చూసుకునేవారనమాట. తను తను మిమ్మల్ని ఒక తల్లిలాగా చూసుకునేవారు. దాని గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా? మీరు కూడా బాధపడుతున్నారు రిలేషన్షిప్ పట్ల. మీరు కూడా చెప్పాను కదా స్టార్టింగ్లోనే, మీరు కూడా బాధపడుతున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల. మీరు కూడా ఈ రిలేషన్షిప్ కావాలి అని అనుకుంటున్నారు. అండ్ మీరు కూడా భగవంతుడికి ఎక్కువగా ధ్యానం చేయటం, భగవంతుడికి ఎక్కువగా ప్రేయర్ చేయటం, ఆ టెంపుల్స్కి వాటికి వెళ్ళటం, మెడిటేషన్ చేయటం అలాంటివి చేస్తున్నారు. ఎందుకంటే మీకు కూడా మానసిక ప్రశాంతత అనేది లేదు. దాని గురించి మీరు ఎక్కువగా మానసిక ప్రశాంతత కోసం దైవికత్వానికి ఎక్కువగా వెళుతున్నారు. అండ్ మీ పాట్నర్స్ కూడా మానసిక మానసిక ప్రశాంతత కోసం ట్రై చేస్తున్నారనమాట. ఓకేనా? వాళ్ళు soulmate kind of bond feel అవుతున్నారు. మీ ఇద్దరి మధ్యన సోల్మేట్ కైండ్ ఆఫ్ బాండ్ అనేది ఫీల్ అవుతున్నారనమాట. ఆ పార్ట్నర్ మిమ్మల్ని చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారు అండ్ ప్రేమిస్తున్నారు. ఇది ఒక సోల్ లెవెల్లో కనెక్టెడ్ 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 మన ఇద్దరి మధ్యన సోల్మేట్ కైండ్ అండ్ బాండ్ అనేది ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. మన ఇద్దరం ఏదో జన్మలో కనెక్ట్ అయ్యాము, ఇప్పుడు దానివల్ల ఇప్పుడు మనం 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 కనెక్ట్ అయ్యాము అన్న ఆలోచనలు కూడా వీళ్ళకి వస్తున్నాయి. మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ చాలా మొండిగా ఉంటున్నారు. చాలా మొండి పర్సన్ ఈ పర్సన్. ఓకేనా? కానీ వీళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. ఓకే, చెప్పాను కదా స్టార్టింగ్లోనే థర్డ్ పర్సన్ ఉన్నారు. థర్డ్ పర్సన్ గురించి కూడా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. థర్డ్ పర్సన్కి తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయేమో, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి ఈ పర్సన్కి. స్టార్టింగ్లో కూడా దానివల్లే ఈ రిలేషన్షిప్ పట్ల ఎండ్ అయిపోయింది రిలేషన్షిప్ అనేది. ఇప్పుడు కూడా అలాగే ఉందేమో అన్న ఆలోచనలు, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి ఈ పర్సన్కి. దానివల్లే వీళ్ళు మీకు ఇప్పుడు కూడా అట్ ప్రెసెంట్ మూమెంట్లో కూడా దూరంగా ఉంటున్నారు. ఓకే, థర్డ్ పర్సన్ నుంచి మీ లైఫ్లో థర్డ్ పర్సన్ అయినా ఉండొచ్చు, వాళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ అయినా ఉండొచ్చు. అంటే ఒకళ్ళ మ్యారేజ్, ఒకళ్ళ అన్మ్యారేజ్, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు వాళ్ళకు కూడా ఎక్కువగా వర్తించే అవకాశం ఉంది. కానీ వాళ్ళు చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా ఎక్కువగా రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంది. మీ మీకు చేసిన మోసానికి ఎక్కువగా ఇంకా ఎక్కువ పెయిన్ అనుభవిస్తున్నారు. ఇలా నేను చేసి ఉండకూడదు, ఇలా నేను వాళ్ళని బాధ పెట్టి ఉండకూడదు, ఇది నేను చేయటం చాలా తప్పు అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి వీళ్ళకి.
ఓకే ఓకే అండి, ఈరోజు వీడియో ఎలా ఉంది, మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. కాబట్టి మీరు చూసి దాన్ని బట్టి మీకు పర్సనల్ రీడింగ్ అవసరమైతే పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. ఓకేనా? వీడియోస్ మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, అవి కూడా చూసి వీడియోస్కి లైక్ చేయండి. ఎందుకంటే లైక్స్ చేసి మీ ఎనర్జీస్ ఇంకా ఎక్కువగా వస్తాయి, దానివల్ల లైక్స్ చేయమంటున్నాను. ఓకే, వీడియోస్కి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.